హలో అండి అందరికీ, Bahrain కి యూట్యూబర్ అన్వేష్ వచ్చిందని చెప్పేసి అయితే వెళ్ళినాం. ఎంత పబ్లిక్ వచ్చారో చూసేయండి మీరు కూడా నాతోని.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
ఎవరెర్రి పప్పులో ఒక్కసారి గుర్తు తెచ్చుకో.
ఓయమ్మా, ఓ నాయనా, ఏంది ఇది? ఇదేంటయ్యా?
ఏముంది వాళ్ళు? నేను చూడలేకపోతున్నానా? మీకు ఎవరికి కళ్ళు కనపడ
కూడా కనపట్టలేదా? It's okay. దయచేసి ఇంకెప్పుడు నన్ను ఇలా హర్ట్ చేయకండి.
షెకావత పట్టుకుంటూ వదిలేస్తా సిండికేట్. I I దమ్ముంటే పట్టుకోరా షెకావత, పట్టుకుంటూ వదిలేస్తా సిండికేట్. దమ్ముంటే పట్టుకోరా షెకావత, పట్టుకుంటూ వదిలేస్తా సిండికేట్.
లేడీస్ ఉన్నప్పుడు కొంచెం కేర్ఫుల్ గా ఉండాలి.
ఎంత పబ్లిక్ వచ్చిర్రో చూడండి అతని కోసం. మేమైతే వెనుకున్నాం, మాకైతే వెనక్కి నూకేస్తుర్రు ఆ పబ్లిక్. మేమైతే పక్కకైతే జరిగిపోయినాం. అతను కూడా ఒక 20 నిమిషాలు ఉండి వెళ్ళిపోయిండు. లాస్ట్కి అయితే మీద పడుతురని చెప్పేసి.